అందరికీ జై భీమ్, జై సేవాలాల్, జై కొమరం భీమ్. నా పేరు రమేష్ నాయక్ గుగులోత్. నేను లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ జడ్చర్ల నియోజకవర్గం బాలానగర్ మండలం పలుగుమీది తండా తండా పంచాయతీకి లంబాడీల ఐక్యవేదిక జోనల్ కోఆర్డినేటర్ శంకర్ నాయక్ గారు, అలాగే నియోజకవర్గ కోఆర్డినేటర్ భద్రులాల్ గారు, అలాగే నారాయణపేట జిల్లా కన్వీనర్ మేఘనాథ్ గారు, అలాగే మన మండల కోఆర్డినేటర్ బాబులాల్ గారు, అలాగే మండల అడ్వైజర్ బాలు నాయక్ సార్ గారు ఆధ్వర్యంలో ఇక్కడి స్థానిక సర్పంచ్ అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా జాతి పెద్దలు, జాతి తల్లులు, యువకులు, తండా పెద్దలు పాల్గొనడం జరిగింది. ఈ తండా నుంచి ఏకవాక్య తీర్మానంగా రాబోయే సేవాలాల్ మహారాజ్ జయంతిని ప్రభుత్వ సెలవుల జాబితాలో చేరుస్తూ రాష్ట్రం మొత్తం మీద ప్రభుత్వం పదిహేనో తారీఖున జిల్లాల యొక్క కేంద్రాలలో, నియోజకవర్గం యొక్క కేంద్రాలలో, మండల కేంద్రాలలో, మండలాల్లో సంబంధించిన ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రతి కార్యాలయాల్లో ఫిబ్రవరి పదిహేనో తారీఖున పంచాయతీ సెక్రటరీల ఆధ్వర్యంలో ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి తండా పంచాయతీలో సేవాలాల్ మహారాజ్ జయంతిని ప్రభుత్వమే నిర్వహించాల్సిందిగా ఇక్కడి పలుగుమీది తండా గ్రామస్తుల ఆధ్వర్యంలో ఏకవాక్య తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. మేము గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే జడ్చర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి నలభై ఐదు వేల మంది ఓటర్ల తరపున, బంజారా ఓటర్ల తరపున, లంబాడి ఓటర్ల తరపున ఒకటే విన్నవిస్తున్నాము. మీరు కూడా జడ్చర్ల నియోజకవర్గంలో ప్రతి తాండా నుంచి ఆ రోజు మా యొక్క జాతి పెద్దలను, మా యొక్క జాతి మేధావులను, జాతి సర్పంచులను, జాతిలో ఉన్న వార్డ్ మెంబర్లను, అలాగే ముఖ్యమైన ఉద్యోగులను పిలిపించుకొని జడ్చర్ల నియోజకవర్గ కేంద్రంగా సేవాలాల్ మహారాజ్ జయంతిని నిర్వహించాలని చెప్పేసి మీకు విన్నవించుకుంటున్నాం. సేవాలాల్ మహారాజ్ జయంతిని ఎలాగైతే అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పది పద్నాలుగో తారీఖున చేస్తారో, అలాగే మిగతా మహాపురుషుల జయంతులు వారి యొక్క జయంతి రోజున ఎట్లయితే చేస్తారో ఆ విధంగా ఆదివాసీ గిరిజన లంబాడీల యొక్క గురువు, సద్గురువు సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని రాష్ట్రం మొత్తం మీద ప్రభుత్వం తరపున పదిహేనో తారీఖున మాత్రమే చేయాలని చెప్పేసి మేము విన్నవిస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికలలో మేము ఒక జాతిగా, ఒక శక్తిగా మేము పాల్గొంటాం అని చెప్పేసి మిగతా పార్టీలకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మిత్రులారా, ఇక్కడి ఏడు నియోజకవర్గాల్లో అత్యధిక జనాభా మన యొక్క లంబాడి గిరిజనులది ఉంది కాబట్టి ఈ మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని లంబాడి బిడ్డకి ఇస్తే కూడా సంతోషిస్తాం. ఇవ్వని ఎడల మా దగ్గర నుంచే మా తండా నాయకులు, మా యొక్క తండా పెద్దలు, మా జాతి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన విధంగా, వాళ్ళు సూచించే విధంగా ఈ మహబూబ్ నగర్ పార్లమెంట్ నుంచి ఒక లంబాడి బిడ్డను కూడా నిలబెట్టడానికి వెనుకాడబోమని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో జడ్చర్ల నియోజకవర్గం నుంచి జాతి తరపున నిలబడి, ఇండిపెండెంట్గా నిలబడి తొమ్మిది వందల డెబ్బై ఐదు ఓట్లు తెచ్చుకున్న మన శంకర్ నాయక్ గారిని అభినందిస్తూ, ఆయనకు తోడుగా ఉండి రూపాయికి డబ్బులకు అమ్ముడుపోకుండా, మద్యానికి అమ్ముడుపోకుండా, ఆ తండాలలో డబ్బు ప్రవాహం ఉన్నా, మందు ప్రవాహం ఉన్నా కూడా జాతి యొక్క ఏదైతే లక్ష్యం ఉందో, సేవాలాల్ మహారాజ్ కలలుగొన్న ఏదైతే గోర్వటేర్ గోర్రాజు ఉందో ఆ గోర్వటేర్ గోర్రాజు కోసం పనిచేసిన, అలాగే సహకరించిన, మద్దతు తెలిపిన జడ్చర్ల నియోజకవర్గ జాతి బిడ్డలకు శిరస్సు వంచి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా తండా యువకులు, మా తండా ఈ తండా యొక్క క్రికెట్ జట్టు కెప్టెన్ను అభినందిస్తూ, అలాగే మిగతా యువకులను సమీకరించి మన యొక్క యూత్ అసోసియేషన్ ఏదైతే ఉందో ఆ అసోసియేషన్ని సమర్థవంతంగా మన యొక్క జాతి పెద్దలు, జాతి నాయకులు, జాతి సర్పంచులు వాళ్ళు చెప్పిన విధంగా నడిపిస్తున్న మీకు మీ యొక్క యూనిటీకి ధన్యవాదాలు తెలుపుతూ జై సేవాలాల్, జై మేరమయాడి, జై భీమ్, జై కొమరం భీమ్.